అందరూ కూడా మన మెస్లో మనందరికీ అందించేటువంటి వాళ్ళు. అసలు ఎంత అద్భుతంగా, ఎంత మెహనత్తు, ఈవినింగ్ పూట ఎంత సాయంత్రం అంటే ఎంత కష్టపడుతున్నారు. ఈయన చూడండి, ఈయన వయసు 80 సంవత్సరాల పైనే ఉంటాయి. తెలుగు में चले जाएगा, ये यूट्यूब में डालेगा, आप सब लोग देख सकते हैं। पिताजी नहीं आए थे ना? आएगा अभी नहीं। वो पिताजी नहीं, अंकुल जी, चाचा जी। अच्छा, दूसरा घर में। अच्छा है, ये बोले ना। ఈ మనకి సత్తు పరోటాలు అంటారు. ఇవన్నీ కూడా సత్తు పరోటా, ఆలు పరోటా और
बस।
छोला और खीर, रोटी भी है ना आज। ఈయన చూడండి, ఈయన మనకు రోజు వడ్డిస్తాడు ఈయన అన్నం. ఈయన కూడా ఇద్దరు ఏ ఇద్దరు ఆయినా, ఇద్దరు ఇద్దరు ఆవునా, వీళ్ళందరూ కూడా మనకు వడ్డిస్తారు అన్నమాట. చక్కగా మనం చూడొచ్చు. ఇదంతా పప్పు అనమాట, నార్త్ ఇండియన్ పప్పు ఇది. అలాగే ఇలా ఇక్కడికి వెళ్తే మనం ఇది మీరు ఏం కూర అనుకుంటున్నారో, గుమ్మడికాయ కూర, పంప్కిన్ కూర. అండ్ ఇది అన్నం, ఇది అన్నం తక్కువ తింటారండి. ఇది కీర్, కీర్ అంటే పాయసం.
లస్సీ.
ఇదేంటిది, ఏ క్యా హే? అచ్చా, పచ్చడి ఇది. ఇదేమో మనకి రైతా. రైతా అంటే మనకి బూందీ కలిపి పెరుగు చేసి పెడతారనమాట. ఇది రైతా. అలా మనకి ఇదంతా కూడా బాగుంది చూడండి. ఎంతోమంది కష్టపడుతున్నారు. మనకి ఎంత వయసులో కూడా చపాతీలు చపాతీలు అంటారు.
Gym second.
చలేగా, రుకియే, ఏక్ బార్ దిఖాతా. ఇది మనకి రోటీ చేసేటువంటి పెద్ద కళాయి బాండి, దాంట్లో చేస్తారు రోటీలు. ఇదిగోండి, రోజుకు ఒక 20 కేజీలు 30 కేజీల దాకా గోధుమ పిండి. మన ఫ్రెండు నిఖిల్ పాటేదార్ ఫ్రమ్ రాజస్థాన్. మరి మంచి చాయ్, Which chai?
Visiting.
चाय का नाम क्या?
Rajwadi chai.
Rajwadi chai, most famous from Rajasthan. We will going to open in Banaras too.
Guys, welcome to our vlog.
This is our hostel, this is our mess, Lal Bahadur Shastri. చూడండి ఎంత బాగుందో.
Next mess, visiting next mess.
ఇంకోటి కూడా ఉంది, అది కూడా చూపిస్తాం మీకు. రెండు మెస్లు అనమాట. అభి ఆయతా.
Welcome to LBS mess.
Mess number 2A.
ये आप देख रहे हैं, ये आटा चुका है।
చూడండి, ఇదంతా కూడా మంచూరియా.
बाकी क्या बन रहा है?
ఇదంతా కూడా మంచూరియా అన్నమాట. ఒరిజినల్ మంచూరియా చూస్తున్నారా? మనం బళ్ళ మీద తింటాం. ఇదిగోండి క్యాను, పెద్ద పప్పు.
Manchurian gravy.
Manchuria మే గ్రేవీ అనమాట. ఇదంతా మంచూరియాలో Gravy.
आलू fry. Come here. आलू फ्राई.
అంతా ఆలుయేనండి. సర్వం బెనారస్ అంతా ఆలుమయమే. सब लोग हमारा भाई लोग है LBS से। हाय बोलो इसमें एक बार। हाँ, हाय भैया जी, आप भी बोल सकते हैं।
వంట మాస్టర్ వీడు, డైలీ వంట చేస్తుంటాడు చక్కగా. ఇటు కూడా చూడొచ్చు మనం, కైనీళ్ళు అవ్వటం వండటం అయితే అంతా కూడా ఓన్లీ ఆలు ఏంటండి, Aloo is
Aloo is everywhere. In roti also aloo, in sabji also aloo.
Aloo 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 aloo,
Aloo is everywhere. Banarasi aloo.
everything nice, good. We will come with next topic. Okay, bye.